తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా ఉస్మానియా సిటీలో ఓయూజేఏసీ మరియు వివిధ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది మరియు మొక్కలు నాటడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఎన్నో పదవులు అనుభవించి మంచి ఆరోగ్యంతో ఉండాలని ఉస్మానియా సిటీ విద్యార్థుల తరపున, ఓయూజేఏసీ తరపున మేము ప్రతి పక్షాన మేము అన్నను కోరుకుంటున్నాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా ఒక ఖాళీలో ఉన్న ఖాళీగా ఉన్న ఉద్యోగాలు డెబ్బై వేల డెబ్బై వేల వరకు ఉద్యోగాలు ఫిలప్ చేయడం జరిగింది. అంతేకాకుండా మన యూనివర్సిటీలో ఉన్నటువంటి ఉస్మానియా కావచ్చు, కాకతీయ కావచ్చు, శాతవాహన, తెలంగాణ, పాలమూరు, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని గవర్నమెంట్ యూనివర్సిటీలో ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగాలు కూడా తొందరగా వేసి మా తెలంగాణలో పాల్గొన్న విద్యార్థులకు మరియు నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఏం పెడతారు? డౌన్ చేసి.
అంతేకాకుండా రేవంత్ రెడ్డి గారికి మేము ఉస్మానియా సిటీ విద్యార్థులుగా, ఓయూజేఏసీ నాయకులుగా మేము జూబ్లీ హిల్స్, తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఉప ఎన్నికల్లో మేము జూబ్లీ హిల్స్ గడ్డపైన కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని మేము ఓయూ విద్యార్థులుగా దాదాపు ఒక పది రోజుల నుంచి మేము తిరుగుతున్నాము. మేము రేవంత్ రెడ్డి గారికి ఆ జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ కాంగ్రెస్ జెండా ఎగరవేరుతుందని అక్కడ మేము గెలిపించి ఆ దానిని మన రేవంత్ రెడ్డి గారికి బర్త్డేగా మేము జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీని మేము ఇద్దామని మేము కోరుకుంటున్నాము. మేము అందరము దాదాపుగా ఒక పది మంది, ఇరవై మంది ఒక ఇరవై రోజుల నుంచి జూబ్లీ హిల్స్లో ప్రతి వాడ వాడన తిరిగినాము. రేవంత్ రెడ్డి పరిపాలన బాగున్నది, చిన్న చిన్న కొన్ని ఉన్నాయి, అవి ఈ మూడు సంవత్సరాల్లో సరి చేసుకొని భవిష్యత్తులో అభివృద్ధి పథంలో కాంగ్రెస్ ప్రభుత్వం జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓయూ విద్యార్థులు, ఉస్మానియా జేఏసీ పూర్తి మద్దతు ఉంటుందని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జోహార్ విద్యార్థులు అమరవీరులకు.